హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు aasara pensions గురించి ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. జనవరి నెల aasara pensions release అవుతున్నాయి కదా, అంటే అప్డేట్ అయిపోయినాయి కాబట్టి జనవరి నెల పెన్షన్స్ విడుదలకు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఏ జిల్లాలకు ముందుగా రిలీజ్ అవబోతున్నాయి, అసలు ముందుగా ఎవరికి ఇస్తారని చెప్పేసి అని నేను పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. జనవరి నెల aasara pensions విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పానండి, ఈ నెల చాలా తొందరగానే మనకి రిలీజ్ అవుతాయని నేను వీడియో కూడా చేశాను కదా. అలాగే తొందరగానే రిలీజ్ అవబోతున్నాయి మనకి పెన్షన్స్ అన్నీ కూడా. ముందుగా పోస్ట్ ఆఫీస్ వాళ్ళకైతే స్టార్ట్ చేస్తారండి, అది మనకి ఎప్పుడు తెలిసిందే. కాకపోతే ఈ నెల ఇంకా తొందరగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఈ జిల్లాల వారికి అని చెప్పాను కదా, ఏ జిల్లాల వారికి అంటే మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకైనా ముందుగా ఇచ్చేది స్టార్ట్ చేసేది అక్కడి నుంచేనండి ఎక్కువ శాతం. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఒక వారం రోజుల లోపలే మనకి స్టార్ట్ అవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ముందుగా ఈ మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ ఈ జిల్లాల వాళ్ళకైతే స్టార్ట్ అవుతాయి అంటండి. సో బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా నేను తెలియజేస్తానండి. మనకి ఇన్ఫర్మేషన్ తెలియగానే ముందుగా అయితే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు, తర్వాత మాత్రమే డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్లో వేస్తారండి పెన్షన్స్ అనేవి. ఇది ప్రతి నెల జరిగేదే. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ముందు ఇచ్చి తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు కదా. అలాగే ఈ నెల కూడా ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారు, తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేస్తారంట. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ వారం రోజుల లోపలే స్టార్ట్ చేస్తారంట. ఈ వారం తర్వాత కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకు స్టార్ట్ చేసేస్తారంట అండి. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఈ లోపల ఏదైనా సరే అప్డేట్ వచ్చిందంటే తప్పకుండా పిన్ టు పిన్ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ ద్వారా అందిస్తాను. మీకు తెలుసు కదా, పెన్షన్ వీడియోస్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఏ జిల్లాలకు రిలీజ్ అవుతున్నాయి అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ప్రతి నెల ఇస్తూనే వచ్చాను. ఈ నెల కూడా తప్పకుండా ఇస్తానండి. తప్పకుండా మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అనేవి మీ ముందుకు వస్తాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.